ఎందుకు సార్ ఈరోజు రాత్రిపూట మామూలు అర్ధరాత్రి అవుతున్న టైంలో ఈ మామూలుగా ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సింది వచ్చింది సార్?
ఇదే అర్ధరాత్రి జనవరి 26వ తారీఖు సాయంత్రం సత్య నరసింహులు గారి కుటుంబ సభ్యులు, అంటే ఆయన దివంగతులైనారు, వాళ్ళ కొడుకులు కోడళ్ళు ఉండేటటువంటి ఈ మూడు నివాసాలలో రెండింటిని పూర్తిగా బుల్డోజర్లతో అల్లరి మూకలు వచ్చి మరి అన్యాయంగా దుర్మార్గంగా చేసినారు. కాబట్టి దాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది.
ఈరోజు మామూలుగా ప్రజెంట్ చూసుకుంటే ఈ ఏమంటే తొమ్మిదో రోజుకు ఈ సేమ్ టైంకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది సార్.
ఈరోజు 21 రోజులు అయినాయి. కాబట్టి ఈరోజు రాత్రి అర్ధరాత్రి మాకు న్యాయం కావాలి అని అరుస్తున్నాము. ప్రజల ప్రాణ ధన మానాలకు పూచిపడాల్సినటువంటి చట్టాన్ని అమలుపరచాల్సిన పాలనా యంత్రాంగం స్పందించడం లేదు కాబట్టి, మరి దోషుల మీద చర్యలు తీసుకోవడం లేదు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇన్ని రోజులు ఘటన జరిగి ఇన్ని రోజులు అయినప్పటికీ కలెక్టర్ గారు ఎందుకు కలెక్టర్ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా తీసుకెళ్ళినప్పటికి కూడా మరి వాళ్ళు ఏ కారణాల చేతనో ఈ విషయం మీద స్పందించడం లేదు.
అలాగే నగరంలో అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఇదే ప్రాంతంలో, కడప నగర ప్రాంతంలో ఉన్నారు. ఈ ఘటనకు దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా ఈ ప్రాంతం వాసిగా ఉన్నప్పుడు ఈ విషయాన్ని సంప్రదించినారా? ఈ విషయంలో ఏమంటున్నారు సార్?
ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం మీద వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోయినారు. ఆమె ఏమంటుంది, వాళ్ళు మాకు బంధువులైనంత మాత్రాన మేము మా బాధ్యత ఏం లేదు, మేమేం దీంట్లో మా చెయ్యి ఏం లేదు, కాబట్టి నాకు బాధ్యత లేదని తప్పించుకొని చూసేటటువంటి పరిస్థితి ఉంది. ప్రజాప్రతినిధిగా ఆమె అందరి బాగోగులు చూడాల్సినటువంటి ప్రజాప్రతినిధి ఈ విధంగా మాట్లాడడము శోచనీయం.
అట్లే ఇప్పుడు మామూలు కడప నగరంలో సంబంధించింది వన్ టౌన్ ఎస్ఐ గారు, సిఐ గారు మామూలుగా ఈ ర్యాలీకి సంబంధించింది కేసులు బనాయించారని చెప్పి మీ ఐక్యవేదిక కమిటీ మెంబర్స్ను వారిపైన కేసులు, బాధితుల పక్షాన ఉన్నందుకు కేసులు బనాయించారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారని, దీనికి మీరు ఎట్లా చూస్తారు సార్?
పోలీసులు బాధితులకు న్యాయం చేసే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండాలి. మరి వారు రాజకీయ కారణాలు కావచ్చు, మరి వారి ఇతరేతర కారణాల వల్ల మరి బాధితులకు అండగా ఉండకుండా మరి వాళ్ళను ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద కేవలము తక్కువ శిక్షతో పోయేటటువంటి సెక్షన్లు, బెయిల్ వచ్చే విధంగా ఉండేటటువంటి సెక్షన్లు అమలు పరుస్తున్నారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ను గట్టిగా అమలుపరిచి చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు ఈ విధంగా చేయకపోవడం దురదృష్టకరము. ఈ ప్రజాస్వామ్యానికి పట్టిన అధోగతి.
ఈ మీ కుటుంబం సంబంధించింది వీళ్ళు కూల్చిన దోషులను శిక్షించాలని చెప్పి మామూలుగా మీరు ఎన్ని రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. కానీ ప్రభుత్వ చట్టాలు ఏ విధంగా పనిచేస్తాయని చెప్పి మీరు భావిస్తున్నారు సార్?
ప్రభుత్వ చట్టాలు ఏ చట్టమైనా సరే అమలు పరిచేటటువంటి దాంట్లోనే దాని యొక్క గుణం ఉంటుంది. మరి ప్రభుత్వ యంత్రాంగానికి కూతవేటు దూరంలో సంఘటన జరిగితే కూడా ఇవాళ వరకు కూడా దాని మీద స్పందించిన దాఖలాలు లేవు. ఇది కేవలం ఏదో పోలీసు వాళ్ళ చర్యగానే జిల్లా యంత్రాంగం పరిగణిస్తుంది. ఇది పూర్తి అప్రజాస్వామికమైనటువంటి ఆలోచన వైఖరి.
చట్టాలు ఉన్నవారికే పనిచేస్తాయా, లేని వానికి కూడా పనిచేస్తాయా సార్ ఈ దేశంలోని అని చెప్పి మీరు భావిస్తున్నారా?
ఆర్టికల్ 14 ప్రకారము చట్టం ముందు అందరూ సమానులే, అందరికీ న్యాయం పొందేటటువంటి హక్కు ఉంది. మరి దాన్ని ఈ యంత్రాంగం ఏదైతే అమలుపరచాలనో అది అమలుపరచకుండా ఈ విధంగా పక్షపాత ధోరణిలో అన్యాయం జరిగినటువంటి వాళ్లకు, రోడ్డు మీద నిలబడినటువంటి వాళ్ళకు పట్ల కనీస బాధ్యతతో వ్యవహరించడం లేదు.
కూల్చిన ఇంటికి ఇదే ఇంటి అదే ప్రాంతంలోకి ఇల్లు నిర్మించుకోవడానికి మీ ఐక్యవేదిక తరపు నుంచి మీరు ఏమన్నా ఆర్థిక సహాయాలు చేయాలని మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా?
చట్టమే ఉంది. ఒకరి ఎస్సీ ఎస్టీల వాళ్ళకు వాళ్ళ మీద అత్యాచారం జరిగినప్పుడు, వాళ్ళ ఆస్తులకు వీటికి నష్టం జరిగినప్పుడు సంబంధిత సెక్షన్లను ఉపయోగించి వీళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి, తర్వాత వాళ్ళకు ఆవాసం కల్పించాలి, ఇవన్నీ ఉన్నాయి. వాటిని అమలు చేయాలని ఈ ఐక్య పోరాటం ప్రతిబింబిస్తుంది.
ఈ జిల్లాలో, కడప జిల్లాలో ప్రత్యేకంగా దళితుల పట్లనే దాడులు ఎందుకు, ఆస్తులపైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి సార్? ప్రత్యేకంగా అగ్రవర్ణాలకు సంబంధించిన దాడులు జరగడంలో అతి తక్కువ శాతంలో ఉన్నాయి. దళితుల పట్లనే దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ ఆస్తులపైన దాడులు ప్రత్యేకంగా జరుగుతున్నాయి. దీన్ని ఎలా చూస్తారు సార్?
ఇప్పుడు అంటే భూమికి విలువ పెరిగింది, తర్వాత పట్టణాల్లో ఉండేటటువంటి భూములకు ఎప్పుడు విలువ ఉంటుంది. ఏదో ఒక కారణాన్ని అడ్డు పెట్టుకొని ఈ భూ కబ్జా చేసేటటువంటి వాళ్ళు, సంఘ వ్యతిరేక శక్తులు, వాళ్ళకు అండగా ఉండేటటువంటి రాజకీయ శక్తులు కావచ్చు, ఇతరేతర శక్తులు మరి ఈ భూ వివాదంలో మరి జోక్యం చేసుకొని వారికి పరోక్షంగా మద్దతు ఇస్తూ ఈ విధంగా దళితులను వేధిస్తున్నాయని అర్థం చేసుకోవచ్చు.
రెండో ప్రపంచ యుద్ధంలో సైనికుడుగా పనిచేసిన సంగటి నరసింహులకి గారికి, నరసింహులు గారికి మాజీ సైనికుడైనటువంటి వ్యక్తులకే, నా కుటుంబాలకే న్యాయం జరగకపోతే సామాన్యుడికి ఎలా న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
సట్టి నరసింహులు. నేను ఇంతకు మునుపే చెప్పాను, అమలు పరిచేటటువంటి వాళ్ళు పారదర్శకంగా, తర్వాత నిష్పక్షపాతంగా మరి రాజ్యాంగంలో ఎవరి హక్కులైతే రక్షించబడాలా మొట్టమొదటగా అని రాసినారో ఆ ఎస్సీ ఎస్టీ వర్గాల హక్కుల పరిరక్షణ పట్ల తగినంత శ్రద్ధతో, జాగరూకతతో పనిచేయాల్సినటువంటి వాళ్ళు మరి ఒక మాజీ సైనికుని వారసులకు జరిగినటువంటి అన్యాయం పట్ల కనీసం అంటే కావాల్సినంత ప్రజాస్వామిక స్పందన లేదు. మరి దీన్ని బట్టి ఈ యంత్రాంగంలో ఎంత మందకొడితనం ఉందో, ఎంత పక్షపాతం ఉందో తెలుస్తుంది.
ఇప్పటికి 21 రోజు అయింది సార్. దీనికి మామూలుగా అధికారుల స్పందన చాలా వరకు కరువు అయిందని చెప్పి మీరు చెప్తున్న విషయాన్ని గ్రహిస్తే, ఇప్పుడు మీరు తదుపరి కార్యాచరణ ఏ రకంగా తీసుకోబోతున్నారు సార్ మీ ఐక్యవేదిక కమిటీ?
తదుపరి కొద్ది అంటే ఇప్పుడు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఆందోళన రూపం చేపడుతున్నాం. ఇప్పటివరకు రిలే నిరాహార దీక్షలు అయినాయి. తర్వాత ఈరోజు ఇప్పుడు క్యాండిల్ ప్రదర్శన జరిగింది. తర్వాత ఇంకా దానికి అనేక రూపాలు ఉంటాయి. అంటే ఒక పోరాటం చేయడానికి మధ్యలో మా గమ్యం మార్చుకొని చేయాల్సినటువంటి ఉంటాయి. ఎట్లా అనేటటువంటిది అప్పుడు ఉండేటటువంటి పరిస్థితులను బట్టి, మా ప్రజల యొక్క సహకారాన్ని బట్టి పోరాటం జరుగుతూ ఉంటుంది.
ఈ 21 రోజుల్లో మీ దీక్షలో మామూలుగా ప్రధానమైన పార్టీలు ఏమన్నా మద్దతు ఇచ్చినాయా సార్? ప్రజా సంఘాలే మద్దతు ఇస్తున్నాయా సార్?
ప్రజా సంఘాలే ఎక్కువగా మద్దతు ఇస్తున్నాయి. సామాజిక సంఘాలు, తర్వాత రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు మద్దతు ఇస్తున్నాయి.
Thank you sir.